టమాటా పచ్చడి పెడతానా, వరుగుల పచ్చడి. టమాటా పచ్చడి పెట్టు ఆంటీ, ఇది వరుగుల పచ్చడి అని అన్నారు కదా, పెట్టి చూపిస్తా, మీరు చేసుకోర్రి చూసి. 4 కిలోల టమాటాలు అన్ని కొలతల కొద్దీ చెప్తా, చూసి చేసుకోండి. మీకు నచ్చితే ఇక కోస్తన్నా. ఇక ఇట్లా కోసుకోవాలి, ఇక ఇట్లా తోకలు కోసేసుకోవాలి. 4 వక్కలు చేసి ఒక టమాటాల 4 వక్కలు చేసుకోవాలి మంచిగా. ఇట్లా మంచిగా ఎండుతాయి. 4 వక్కలు చేసుకోవాలి. ఇట్లా తొడిమె కోసేయాలి, తొడిమె ఎండది. ఇట్లా 4 వక్కలు చేసుకోవాలి. అన్నీ గిట్నే కోసుకోవాలి. ఇక కోసుడు అయిపోయినాయి. 4 కిలోల టమాటాలు, కిలోకు అర్ధపావు ఉప్పు పోసుకోవాలి. దొడ్డుప్పే పోసుకోవాలి పచ్చళ్ళకు. మంచిగా కలపాలి. మంచిగా కలిపి ఒక జాడీలోకి ఎత్తుకోవాలి. మంచిగా కలిపి ఇక జాడీలోకి ఎత్తుకోవాలి. ఒకరోజు ఊరేసుకోవాలి, రేపు పొద్దున చూపిస్తా. టమాటా వక్కలు ఒక రోజు ఊరినాయి. ఇక ఈ తట్టలో పోసుకొని వక్కలు మంచిగా పిండుకోవాలి. ఇక వక్కలు ఇట్లా విసుక్కుంటా గట్టిగా మంచిగా టమాటా పులుసు మంచిగా విసికి ఒక తట్టలో వేసుకోవాలి. మళ్ళీ గట్టిగా విసుకోవాలి. చిన్న చిన్నగా పట్టుకొని పులుసు అంతా మంచిగా ఇట్లా పిండుకోవాలి వక్కలది.
ఇట్లా వక్క లేకుండా మంచిగా తీసుకొని పిసుక్కోవాలి. ఇది పులుసు, ఇవి వక్కలు, ఇవి ఎండేసుకోవాలి. ఈ పులుసులో 2 చటాకుల చింతపండు వేసుకోవాలి. ఈ వక్కలు ఎండదాకా ఈ పులుసులో ఈ చింతపండు నానుతుంది మంచిగా. ఇక మళ్ళీ జాడీలో పోసుకోవాలి. ఈ వక్కలు ఎండదాకా మళ్ళీ మూత పెట్టుకొని పక్కకు పెట్టుకోవాలి. ఈ వక్కలు ఎండేసుకోవాలి. ఇట్లా ఎండేసుకోవాలి. కాటన్ పట్టేసి వక్కలు 3 రోజులు ఎండాలి. పక్కకు పక్కకు తాకకుండా మంచిగా విడివిడిగా ఎండేసుకోవాలి. మంచిగా ఎండుతాయి ఎండకు. టమాటా వక్కలు ఎండినాయి 4 రోజులకు మంచిగా ఎండినాయి. టమాటా వక్కలు 4 రోజులకు ఇట్లా ఎండుతాయి మంచిగా. ఇక అక్క ముక్క దంచుకోవాలి రోట్లో పోసి. బాగా మెత్తగా కాకుండా బాగా వక్కలు వక్కలు కాకుండా దంచుకోవాలి. ఇక ఇట్లా దంచుకోవాలి, బాగా మెత్తగా కాకుండా అక్క ముక్క కాకుండా అక్క ముక్క దంచుకోండి. ఇక దీనిలో ఒక పక్కకు పోసుకోవాలి. తాపుకోవాలి తాపుకోవాలి దంచుకోవాలి. ఇక ఇట్లా అక్క ముక్క దంచుకోవాలి. మనము టమాటా వక్కలు తీసినప్పుడు చింతపండు వేసుకున్నాం కదా పులుసులా. ఇక నానింది 4 రోజులు మంచిగా నానింది. ఇది ఈ పులుసులకేలే చింతపండు తీసుకోవాలి. మనం నానేసిన చింతపండు తీసుకోవాలి.
చింతపండు రోట్లే నూరుకోవాలి మెత్తగా. మళ్ళీ దీనినే వేసుకోవాలి పులుసులో. నూరుడయింది. మళ్ళీ ఇదే పులుసులో వేసుకోవాలి ఈ గుజ్జు. ఈ పులుసు పొయ్యి మీద మసాలా పెట్టుకోవాలి మంచిగా. మసిలేటప్పుడు చూపిస్తా. పులుసు పొయ్యి మీద పెట్టుకోవాలి, మంచిగా మసలాలి పులుసు. మూత పెట్టద్దు. పులుసు మంచిగా మసలాలి, తుక్క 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 మసలాలి. ఇట్లా మసలాలి పులుసు, మంచిగా మసలాలి. ఒక 10 నిమిషాలు ఇట్నే మసలాలి మంచిగా, పులుసు చిక్క పడుతుంది. ఇక మంచిగా మసిలింది, ఇక ఇట్లా దగ్గరికి అయింది. ఇక దించుకోవాలి. 10 నిమిషాలు అయింది, మంచిగా దగ్గరికి అయింది. చెంచాల మెంతులు వేసుకోవాలి, 3 చెంచాల ధనియాలు వేసుకోవాలి, మంచిగా వేయించుకోవాలి. ఇంకా జీలకర్ర వేసుకోవాలి, ఒక చెంచా జీలకర్ర వేసుకోవాలి, మంచిగా వేయించుకోవాలి. మంచిగా వేగినాయి, దించుకుంటానా. ఒక ప్లేట్లో పోసుకొని చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. పోసి పెట్టుకుందాం. పెట్టి 4 కిలోలకు అరకిలో నూనె పోసుకోవాలి. నూనె కాగే వరకు అర్ధపావు వెల్లిపాయలు అక్క ముక్క దంచుకోవాలి.
బాగా మెత్తగా కాకుండా అక్క ముక్క దంచుకొని ఎత్తుకోవాలి. ఇక గిట్లా కొన్ని పొట్టు తీసినవి, కొన్ని పొట్టు తీయని మంచిగా ఉంటుంది. పొట్టు తీసిన ఎల్లిపాయలు ఒక 2 చటాకులు పోసుకోవాలి నూనెలో. ఒక 2 చెంచాల జీలకర్ర వేసుకోవాలి. కొంచెం దూరంగా కాలంగానే దించుకోవాలి ఎల్లిపాయలు. దించుకుంటున్నా. దూరంగా గోలినాయి. నూనె గోరవెచ్చగా కావాలి. ఇటు పులుసు చల్లారాలి. నూనె గోరవెచ్చగా అయింది. ఇక పులుసు చల్లారింది, మంచిగా మంచిగా మొత్తం చల్లారాలి. ఇక గోరవెచ్చ నూనెలో ఎల్లిపాయ ముద్ద వేసుకోవాలి. అక్క ముక్క దంచిన ఎల్లిపాయ ముద్ద మంచిగా చల్లారాలి, సట్టన చల్లారాలి. ఇప్పుడు ఎంచుకున్న మెంతులు, ధనియాలు, జీలకర్ర మంచిగా మిక్సీ పట్టుకొని మెత్తగా ఇలా కలుపుకోవాలి నూనెలో. 4 కిలోల టమాటాలకు పావు కిలో కారం పోసుకోవాలి. నేను గిలాసతోటి పోస్తున్నా. మంచిగా కలపాలి నూనెలో. ఉప్పు మనం వక్కలు ఊరేసుకున్నప్పుడే వేసుకున్నాం కదా కిలోకద్ద పావు, ఇప్పుడు వేసుకోవద్దు మళ్ళా. ఇప్పుడు దంచుకున్న టమాటా వక్కలు పొడిలో పోసుకోవాలి నూనెలో. మంచిగా కలుపుకోవాలి. ఇక పులుసు చల్లారింది. ఇక పులుసు ఇంట్లో పోసుకోవాలి పోసుల.
పక్కకు పెట్టినాక మంచిగా చిక్కగా అవుతుంది దగ్గరికి. ఒక 15 నిమిషాలకు చిక్కగా అవుతుంది, దగ్గర అవుతుంది టమాటా తొక్కు. ఈ వక్కలన్న నాని పొడి టమాటా వక్కలు మంచిగా నాని దగ్గరికి అవుతుంది. ఇక నీ జాడీలో పోసుకుందాం. నీళ్ళ సుక్క పడద్దు. డబ్బాలో పోసుకుంటారు డబ్బాలో పోసుకోవచ్చు, జాడీలో పోసుకుంటారు జాడీలో పోసుకుంటారు. నీళ్ళ సుక్క పడద్దు. ఒక్క రోజుకు మంచిగా ఊరుతుంది జాడీలో పోసుకుంటే. రేపటి వరకు మంచిగా ఊరుతుంది పచ్చడ. నీళ్ళ సుక్క తాకద్దు, మంచిగా మూత పెట్టుకొని ఒక్క పక్కకు పెట్టుకోవాలి. టమాటా తొక్కు నచ్చితే మీరు కూడా చేసుకోండి, నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి.